హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం Mumbai highwayలో ఉన్న digwalలో ఫుల్ డెవలప్మెంట్ చేసి అమ్మేస్తున్న ఒక మంచి ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్ తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ముంబై హైవేకి త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అలాగే జహీరాబాద్కి కేవలం త్రీ కేఎం డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ మొత్తం వాస్తు ప్రకారంగా డెవలప్మెంట్ చేశారు. చుట్టూ compound wall, internal roads, plantation కూడా చేశారు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి digwal విలేజ్కి ఆనుకొని ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి రెండు ఎకరాల ఇరవై ఆరు గుంటల్లో డెవలప్మెంట్ చేశారు. Total forty five plots development చేశారు. ఈ ప్రాజెక్ట్ ప్రైస్ విషయానికి వస్తే మొత్తం కలిపి నాలుగు కోట్ల అరవై లక్షలకు అమ్మేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కూడా చేయండి. Thank you.